ఒకటే ఒకటే
ఇసుక ఒకటే చేశారు. అంటే ఇప్పుడు polavaram కూడా చేస్తానని చెప్పి అక్కడ పర్యటన చేస్తున్నాడు కదా.
చేస్తాం, ప్రయత్నం చేస్తాం, చేస్తానని చేస్తే పర్లా, అన్ని చెప్పిన ఆవుతాను అన్ని ఇస్తే నెంబర్ వన్.
ఓకే, సో ఇప్పుడు మరి
పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి చేస్తాడు.
అంటే ఇంతకు ముందు ప్రభుత్వంలో రౌడీ రాజకీయాలు చూసారు అంటున్నారు జగన్ ప్రభుత్వంలో. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాక కూడా రౌడీ రాజకీయాలు జరుగుతున్నాయి కదా, మరి దాడులు చేస్తున్నారు కదా.
రామనమ్మ రాజకీయం అన్ని సాధ్యం, రాజకీయం అన్ని సాధ్యం. ఆడివేయడు ఈడు చెప్పుకుంటా ఉంటారు.
సో దాని గురించే పవన్ కళ్యాణ్ కూడా వార్నింగ్ ఇచ్చిండు కదా.
వారిని ఇచ్చాడు, అందుకని పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఏం జరగవు ఇక్కడి నుంచి, న్యాయం జరిగితే ఉన్నారు జనాలకి, ప్రజలకి.
దీనివల్ల ఏమైనా వ్యత్యాసాలు వస్తాయేమో చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ మధ్య ఏమన్నా?
వస్తే వస్తే మామూలుగా తీడిపోతారు, వస్తే ప్రభుత్వం మామూలుగా జరగదు. మళ్ళీ రాకపోతే వచ్చిందనుకో ఇస్తే సార్ వస్తే మాత్రం మనకి కంపల్సరీ మళ్ళీ ఇడిపోవటం, మళ్ళీ జగన్ వచ్చాము.
అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన అనేది ఇప్పుడు అన్ని నేను వెంటనే చేసేస్తా అని తదితర ఇచ్చిన మాటలు ఇలా చేసుకుంటూ వెళ్తున్నాడు కదా.
ప్రస్తుతానికి మరి రెండు నెలలు ఐదు ముందే ఆపలాపోయాడు. ఇంకేమంటారు?
అంటే పెన్షన్ కూడా తెస్తా, ఎక్కువ పెంచాడు కదా.
పెన్షన్ అంటే అప్పుడు ఏడు నెలలు మూడు నెలలు ఇస్తాను కాబట్టి ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నెల ఇవ్వాలి కదా, ఆరు వేలు కొట్టితే కదా.
పెన్షన్ రావాలి, ఇంకా polavaram రావాలి.
polavaram రావాలి, అంతా రాజధాని అవ్వాలి, ఇవన్నీ అయ్యేటప్పుడు చాలా టైం పడుతుంది. చేస్తే పర్వాలా మంచిగా,
అమరావతి రాజధాని అవ్వడం మంచిదే అంటారా?
మంచిది.
మూడు రాజధానులు బెటరా అదొకటే?
మూడు దాని ఒకటే
అయితే ఇప్పుడు ప్రైవేటీకరణ కోసం వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ చేస్తా అని అంటున్నారు, మరి దానికి అడ్డుకుంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు, మరి చేస్తే మంచిదా చేయకపోతే?
చేస్తేనే మంచిది కూడా చేస్తాం, ఎందుకంటే ప్రజలు కొంచెం మంది బాగుపడతారు, ఉద్యోగాలు వస్తాయి, మిగతా చదువుకున్న వాళ్ళకి.
చేస్తేనే మంచిది.